వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఫిబ్రవరి 17వ తారీఖున అలాగే ఫిబ్రవరి 22వ తారీఖున 2 సార్లు కుంభరాశిలో అంటే మీ రాశిలోనే 5 గ్రహాలు కలుస్తున్నాయి. ఇది పంచగ్రహ కూటమి అంటారు. ఫిబ్రవరి 17వ తారీఖున మాఘ అమావాస్య, ఆ రోజునే సూర్యగ్రహణం కూడా ఉందన్నమాట. ఈ పంచగ్రహ కూటమి, సూర్యగ్రహణం, ఈ ఎఫెక్ట్ అనేది కుంభరాశి వారి మీద ఎలా ఉండబోతుంది, ఏ ఏ విషయాల మీద ఉండబోతుంది, ఈ ఎఫెక్ట్ ఎన్ని రోజులు ఉండబోతుంది, కుంభరాశి వారికి ఈ ఎఫెక్ట్ పాజిటివ్గా ఉండబోతుందా, నెగిటివ్గా ఉండబోతుందా, ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయాల్లో కొంచెం ఆగాలి, అలాగే మీకు సంబంధించిన ఉద్యోగం, వ్యాపారం, అలాగే పర్సనల్ లైఫ్ మీద ఈ పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనే విషయాలతో పాటు ఈ సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది, అలాగే ఎక్కువగా ఈ పంచగ్రహ కూటమి వచ్చినప్పుడు rahuvu కూడా ఈ పంచగ్రహ కూటమిలో ఉండడం వలన, రాశిలోనే ఏర్పడడం వలన కుంభరాశి వారు ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో కుంభరాశి వారిపై ఈ పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఇది జనవరి 15వ తారీఖున కూడా పంచగ్రహ కూటమి వచ్చింది, దానివలన ఎఫెక్ట్ ఉంటుందని అందరూ చెప్పారు. అలాగే అలాంటి సేమ్ పంచగ్రహ కూటమి ఫిబ్రవరి 17న వస్తుందన్నమాట. ఆ పంచగ్రహ కూటమిలో 4 గ్రహాలు rahuvu, శుక్రుడు, budhudu, రవి, చంద్రుడు ఉంటారన్నమాట. కానీ 22వ తారీఖున చంద్రుడు కాకుండా పంచగ్రహ కూటమి ఏర్పడిపోతుంది. అంటే ఏంటంటే రాహుతో పాటు శుక్రుడు, budhudu, రవి, కుజుడు కూడా కలుస్తున్నారు. ఇలా చాలా వరకు స్ట్రాంగ్ ప్లానెట్స్, మీ జాతక చక్రంలో అన్ని హౌసెస్కి ఆధిపత్యం వహించే ప్లానెట్స్ అన్నీ కూడా రాహువుతో కలవడం అనేది కొంతవరకు బ్యాడ్ అనే చెప్పాలి. చాలా వరకు ఈ పంచగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది మన లైఫ్ మీద అలాగే ముఖ్యంగా మన మెంటల్ health మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. మీకు ఫిబ్రవరి 15 నుంచి ఒక నెల పాటు అంటే మార్చి 15 వరకు కూడా చాలా వరకు టెన్షన్స్, విసుగు, చిరాకు ఎక్కువైపోతుంది. ఇది ఎవరి మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అంటే ఎవరైతే ఇంకా ఇంకా ఎదగాలి, ఇంకా ఏదో చేసేయాలి, ఇంకా మనం బాగా జీవితాన్ని మార్చేసుకోవాలి పరిగెత్తే వాళ్ళ మీద ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏది ప్రయత్నించినా, ఏది చేద్దాం అనుకున్నా అది వెనక్కి ఎంత స్పీడ్తో వెళ్తారో అంత స్పీడ్తో వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా కష్టపడినప్పటికీ, పెట్టుబడులు పెట్టినప్పటికీ అవన్నీ కూడా మినిమం కూడా ఉపయోగపడబోయేసరికి చాలా బాధ వచ్చేస్తుంది అనమాట. అలాగే ఎక్కువగా ఏంటంటే ఎక్కువ టెన్షన్ పడిపోయి ఎందుకు అవ్వదు. కొంతమందికి ఏంటంటే లగ్నాలు అంటే మకర లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం ఇలాంటి లగ్నాలు ఉన్న వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నేను ఈ గ్రహాలను వీటిని పట్టించుకోను, నేను ఎలా అయినా సరే ముందుకు వెళ్ళిపోతాను, కష్టపడేవాడికి ఏదైనా జరుగుతుంది, అదృష్టం 1%, 99% హార్డ్ వర్క్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఉన్నాను అని గ్రహాలు చెప్పే టైం అనమాట ఇది. వాళ్ళకు కూడా ఏ రకంగానూ అడుగులు పడనవద్దు అనమాట. ఒకవేళ వాడు ఎంత నేను ఇదేం పట్టించుకొని ఎంత ముందుకు వెళ్ళినా సరే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి అక్కడే కూర్చోబెడుతుంది. Time waste, money waste, health problems ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా కొంతవరకు ఈ ఒక్క నెల కూడా జరిగే వాటిని కొంచెం పాస్ చేయండి. అంటే ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్న ఉద్యోగాన్ని అలాగే ఉంచండి, వ్యాపారాన్ని అలా జరగనివ్వండి, మీ రిలేషన్స్ ఇవన్నింటిని వాటిలో అలాగే జరగనివ్వండి. దీనికన్నా బెటర్గా అయిపోవాలి, దీనికన్నా గొప్పగా అవ్వాలి అని చేసే ప్రయత్నాలన్నీ కూడా వెనక్కి వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇక రాహు అంటే ఏంటి? నైట్ ప్లాన్ అంటే రాహు అంటే ఏంటంటే ఒక ఇల్యూజన్, మాయ అనమాట. అంతా కూడా మాయ, అంతా బాగున్నట్టే అనిపించడం, ఏదో జరుగుతుందని అనిపించడం, మనకేదో గొప్ప అవకాశాలు వచ్చినట్టు చూపిస్తడం, మళ్ళీ అవి ఎండమావుల్లాగా అవేమీ లేవని 4 రోజులు చూపించడం, మళ్ళీ ఆశ కల్పించడం, మళ్ళీ నిరాశ కల్పించడం, ఇలా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఏంటంటే స్టేబుల్గా ఉన్న వాళ్ళకి దీని ఎఫెక్ట్ అనేది తక్కువ ఉంటుంది. అలా కాకుండా స్టేబుల్గా లేని వాళ్ళందరి మీద కూడా ఎఫెక్ట్ అనేది పిచ్చి పిచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ చిరాకునంతా మీరు ఎదుటి వాళ్ళ మీద, లేకపోతే భార్య మీద, భార్య అయితే భర్త మీద, మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద, మన కింద పనిచేసే వాళ్ళ మీద, లేకపోతే మన బాస్ మీద ఈ చూపించేసారు అనుకోండి, ఆ పరిస్థితులు ఇంకా చిరాకు చిరాకు అయిపోవడం, అవి ఇంకా పెద్ద పెద్దవి అయిపోవడం, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని తిట్టడం, వేరే చోట చెప్పడం, అది ఉద్యోగం పోయే పరిస్థితులు, లేకపోతే మన పర్సనల్ రిలేషన్స్ అన్ని చెడిపోయే పరిస్థితులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అసలే కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి కొంతవరకు ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్, తమ అనుకున్నదే జరగాలి, తమ అనుకున్నది ఎందుకు జరగదు, ఎందుకు ఏ అవ్వదు అనే మొండితనం ఉంటుంది. ఎక్కువగా ధనిష్ట శతభిష నక్షత్రం వాళ్ళకి ఏంటంటే ఈగో, ఈగో అంటే ఏంటంటే బ్యాడ్ ఈగోనో పాజిటివ్ ఈగోనో పక్కన పెడితే కొంతవరకు ఇవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఏదైనా సరే మొహమాటం లేకుండా మొహం మీద చెప్పేస్తారు. ఈ రోజుల్లో ఏంటంటే ఎవరైతే ఎలా చెప్తారో వాళ్ళకే ఇబ్బందులు ఎక్కువ కాబట్టి చాలా వరకు ఈ గ్రహకూటమి ఎఫెక్ట్ అనేది కుంభరాశి వాళ్ళకి మెంటల్ health మీద, రిలేషన్షిప్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటు ఏంటంటే మీకు ఈ రాశిలో ఏర్పడుతుంతో పాటు సప్తమాన్ని చూస్తుంది. సప్తమ అంటే ఏంటంటే పార్ట్నర్షిప్స్ అనమాట. అవి love అవ్వచ్చు, లేకపోతే business పార్ట్నర్షిప్స్ కావచ్చు, అఫైర్స్ అవ్వచ్చు, ఏవైనా సరే వీటిల్లో చాలా చిరాకులు ఏర్పడడం, మనం ఎంతో సపోర్ట్ చేసిన వ్యక్తులు ఇప్పుడు మనం ఎందుకు పనికిరామన్నట్టుగా చూడడం, ఎందుకు వీళ్ళందరి కోసం ఇంతకాలం ఇంత నేను చేశానా, ఇప్పటికైనా ఇది ఆపేయడం మంచిది, అంటే నేను ఉపయోగపడినంతసేపే వాళ్ళు నన్ను వాడుకుంటారా, నేను అక్కర్లేదు అనుకుంటే ఇలా పక్కకు విసిరేస్తారా, ఇలా కొంతవరకు మనసు బాధపడే సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. దీంతో పాటు ఏంటంటే కొన్ని కొన్ని మనం సడన్ గా దాటదాం అనుకున్నా అవి దారులు ఒక్కసారిగా మూసుకుపోవడం, ఇంతవరకు ఎంతో ఈజీ అనమాట ఆ పనులు చేసేయడం, వాటిని మనం పొందడం, లేకపోతే వాటిని సాధించడం ఇలా చాలా ఈజీ అనమాట. అలాంటి చిన్న చిన్నవి కూడా ఇప్పుడు చాలా కష్టంగా మారుతాయి అనమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక ఫైనాన్షియల్ విషయాల్లో ఎలా ఉంటుందంటే ఏం చేయాలో అర్థం కాదనమాట. ఏది చేస్తే ఎలా ఉంటుందో, ముఖ్యంగా షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఈ ట్రేడింగ్లు కానీ, ఏదైనా సరే అవి పార్ట్నర్షిప్ బిజినెస్లు కానివ్వండి, ఏదైనా పెద్ద పెద్ద అమౌంట్లు వీటితో జరిగే ప్రతి బిజినెస్లో కూడా స్తబ్దత అనమాట. అవి కదలవు, ముందుకు వెళ్ళవు, కొంత టెన్షన్లు ఉండే అవకాశం ఉంటుంది. మనం అప్పులు ఏమైనా తెచ్చినా లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినా వాళ్ళు మనల్ని అడిగేయడం, ఆ ఫోన్లు అటెంప్ట్ చేయాల్సిన టెన్షను, మనకు రావాల్సినవి రాకపోవడం, ఇలాంటి స్ట్రగుల్స్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు స్ట్రగుల్ అయినా లేకపోతే పరిగెత్తినా ఏదైనా చేసేద్దాం అనుకున్నా ఏది జరిగే అవకాశం ఉండదు అనమాట. కాబట్టి కొంతవరకు భగవంతుడి మీద భారం వేసి ఎవరు కూడా మనల్ని చంపేరు, మనల్ని ఏది చేసేరు, సమాధానం చెప్దాం, ఎవరన్నా ఏదన్నా అన్నా కొంచెం ఓర్పుతో ఉందాం, కొంచెం ఎదిరించకుండా టెన్షన్ తీసుకోకుండా ఉందాం అనుకుంటూ ఏదైనా ఈజీ అనమాట. ఇలా చెప్పాడు, టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి అంటే అది పడేవాడికి తెలుస్తుంది. కాబట్టి ఆ టెన్షన్ కంట్రోల్లో పెట్టుకోవడం, పరిస్థితిని మనం మార్చలేనప్పుడు కొంచెం ఓర్పుగా సహనంగా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. అలా కాకుండా మీరు ఎలా జరిగితే అలా జరిగింది, ఏదైతే అది అయింది, ఎంత మొండిగా ఉంటారో గ్రహాలు మీ మొండితనాన్ని పెంచడానికి అంత గట్టిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ఈ కూటమిలో ఏర్పడినప్పుడు పర్వాలేదు అనమాట, పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ రాహు ఇన్వాల్వ్ అయినప్పుడు మాత్రం చాలా వరకు ఎఫెక్ట్ ఉంటుంది. కొత్తగా ఏది జరగదు, మీరు గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఏదో జరిగిపోవాలి, కొత్తగా మనం ఇక్కడి నుంచి ఏదో చేసేయాలనుకుంటే మాత్రం ఈ నెలలో మీరు ఎంత స్పీడ్గా వెళ్తారో అంత వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ చూడండి, budhudu శుక్రుడు ఈ కూటమిలో ఉన్నారు. రాహుకు ఫ్రెండ్లీ ప్లానెట్స్ అన్నమాట. చాలా వరకు ఏంటంటే ఎవరైనా సరే స్పిరిచువల్గా ఎదగాలనుకున్న వాళ్ళు, ఇంకా ఏదో లోన్లీగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, ఒక లెర్నింగ్ అనమాట, బాగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, అది business రిలేటెడ్ కావచ్చు, పర్సనల్ లైఫ్ విషయాలు కావచ్చు, లేకపోతే మీ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కావచ్చు, డీప్ నాలెడ్జ్ తెచ్చుకోవడం, ఆ విషయాల్లో ఇంకా డీప్గా వెళ్ళడానికి చాలా మంచి టైం అనమాట. మీ మైండ్ అనేది ఒక దాని మీద ఫోకస్ చేస్తే ఈ టైంలో అది బాగా ఎక్కువగా మీకు అర్థం అవడం, దాని గురించి ఎక్కువగా తెలియడం అలాంటి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా ఇక్కడ రవి కుజులు రాహుతో కలవడం బ్యాడ్ అనమాట.
నేను అనుకున్నదే జరగాలి, నేను అనుకున్నది ఎలా అయినా జరగాలి, ఇది ఎందుకు జరగదు, ఇలా మొండిగా ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మొండిగా ఉండకుండా కొంచెం ప్రశాంతంగా ఉంటే చాలా చక్కగా ఈ ఎఫెక్ట్ అనేది మీరు దాటేసే అవకాశం ఉంటుంది. ఇంకా remidies విషయానికి వచ్చేసరికి ఇక్కడ రాహు రవి కలిసి ఉండడం వల్ల పితృదోషం అనమాట. అది ఎవరికైతే జాతకంలో పితృదోషం ఉన్నా, లేకపోతే ఎదుగుదల లేదు, ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నా, రకరకాల చెప్పుకోలేని బాధలు ఉన్నా, వీళ్ళందరూ కూడా మీ ఇంట్లో పెద్దవాళ్ళ చేత నది ఒడ్డునో కాలువ ఒడ్డునో పిండ ప్రదానం అనమాట. అది చేయించడం వలన పితృదోషం తొలగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద గండాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఖచ్చితంగా ఏంటంటే మీరు నరసింహస్వామి, కాలభైరవ అష్టకం, అలాగే దుర్గాష్టకం ఇలాంటివి అనమాట. ఈ దేవతలు ఉగ్ర దేవతలు ఆరాధన చేయడం వల్ల ఈ రాహు కంట్రోల్ అయ్యి మేలు జరిగే అవకాశం ఉంటుంది. మనం నార్మల్గా చదువుకునే లక్ష్మీ అష్టకాలు ఇలాంటివి కాకుండా కొంచెం ఇలా కాలభైరవుడు, ఇప్పుడు చెప్పుకున్న నరసింహస్వామి, దుర్గాదేవి ఇలా ఉగ్రదేవతలు పూజలు చేసుకోవడం వల్ల చాలా వరకు ఎఫెక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది.